ఈరోజు మా లంచ్కి వచ్చేసి గోంగూర పప్పు. నేను లంచ్ వీడియోస్ చాలా తక్కువ పెడతాను, డైలీ పెట్టను కదా. పప్పు అయితే మా అమ్మ ఈరోజు చాలా బాగా చేసింది గోంగూర పప్పు. రెసిపీ రేపు పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. మీరేం చేస్తున్నారో చెప్పండి. మా అమ్మ అప్పడాలు వడియాలు వేయిస్తా కొద్దిసేపు ఆగు పిల్ల అనింది. ఆగేదే లేదు, ఇంకా ముందు తినాలి అని చెప్పేసి ఇంకా ప్లేట్లో పెట్టేసుకున్నా. ఎంత బాగా చేస్తుందో మా అమ్మ గోంగూర పప్పు. మా అమ్మ ఈ మధ్య వంట చేయట్లేదు కదా, నేనే చేస్తూ ఉన్నానని. చాలా రోజుల తర్వాత మా అమ్మ వంట చేసింది అనమాట. నేనైతే ఇంకా ఆగలేక ప్లేట్లో పెట్టుకొని వచ్చేసిన. ఎంత బాగుంటుందో గోంగూర మా అమ్మ చేస్తే అంత బాగుంటుంది. అందరు తిన్నారా? అబ్బా సూపర్ ఉంది నిజంగానే. పప్పు అయితే చాలా బాగుందండి. మాట్లాడేదానికి కూడా లేదు, నేను ముందు తినాలి, మళ్ళీ మాట్లాడతాను. మీరేం తిన్నారో కామెంట్ చేయండి. నేనైతే మా అమ్మ వంట చేస్తుండగానే ఆ స్మెల్కి నాకు ఆకలి అవుతుంది ఆకలి అవుతుందని 10 సార్లు అన్నా. అమ్మ త్వరగా చేసిందనమాట, అందుకే లేట్ అయిపోయింది ఈరోజు అని నేను అంటున్నా. మా అమ్మ ఏం టైం కాదు, నువ్వే వర్క్ చేస్తున్నావు అనింది.